దేవుని నామానికే మహిమ కలుగునుగాక. నిన్నటి రోజున మరి నాకు చాలా బాలేక నేను ఆన్లైన్లోకి రాలేకపోయాను. మరి ఈరోజు కూడా నాకు జ్వరము, దగ్గు ఉంది. కానీ దేవుని కృపను బట్టి దేవుడు నన్ను లేపాడు. అందరిని బట్టి దేవునికి స్తోత్రాలు. మరి ఈరోజు వాక్య భాగము చదువుకుందాము. మరి లూకా సువార్త 4వ అధ్యాయము 31 నుంచి 36 వచనాల దాకా మనము ధ్యానము చేయబోతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క అధికారమును బట్టి ఆయన స్వస్థతలను గురించి, అద్భుత కార్యములను గురించి మనము ధ్యానము చేస్తూ ఉండగా, దేవుడు మన జీవితాలలో కూడా మరి అలనాడు చేసిన దేవుడు ఈరోజు కూడా చేస్తాడనే విశ్వాసము కలిగిన బిడ్డలుగా మనము ఉందాం. ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కార్యములను చేస్తాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 31 నుంచి 36 వరకు మనం చదువుకున్నట్టయితే, అప్పుడు ఆయన గలిలయలోని కపెర్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఆయన మరి ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను చేస్తూ అనేక గ్రామాలను, అనేక పట్టణాలను తిరుగుతూ, అనేక వ్యక్తులను స్వస్థపరుస్తూ, అనేక కుటుంబాలలో మేలును చేస్తూ వస్తూ ఉన్నాడు. మరి అదే క్రమంలో కూడా ఆయన కపెర్నహూము అనే పట్టణమునకు వచ్చినప్పుడు అక్కడ విశ్రాంతి దినమున మరి ఆయన వారికి బోధించుచుండెను. విశ్రాంతి దినమున బోధించుచుండెను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయన ఈ పరిచర్య భాగములో ఆయన విశ్రాంతి దినమున బోధించుచు ఉండెను. అనేకులకు సత్యమైన మాటలను ప్రకటిస్తూ వస్తూ ఉంటున్నాడు. అనేక మంది వ్యక్తులు ఆ బోధను అంగీకరించి ఆయన నమ్మారు. ఎందుకనగా ఆయన వారి బోధించుచుండగా ఆయన బోధకు వారు ఆశ్చర్యపడిరి. ఎందుకు ఆశ్చర్యపడ్డారు? అందరూ చెప్పినట్టే కదా యేసుప్రభు కూడా వాక్యాన్ని చెప్తున్నాడు అంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పాత నిబంధన కాలంలో మనం చూస్తే బోధకులు అనేవాళ్ళు, రబ్బీ అనేవాళ్ళు. ఆ బోధకులు అనేవారు కూడా మరి ఏ రీతిగా వారు వాక్యాన్ని అందించారంటే, ధర్మశాస్త్రమును వారు బోధించేవారు, పాత నిబంధనను బోధించేవారు. ఒకరు ఏ కార్యాలను చేశారో వాటిని మాత్రమే వారు చెప్తున్నారు. పాత నిబంధన కాలంలో మోషే ఈ రీతిగా చేశాడు, లేక యోనా ఈ రీతిగా చేశాడు, మీకా ఈ రీతిగా చేశాడు అని, యెహెజ్కేలు ఈ రీతిగా చేశాడని ఇతరుల గురించి వారు నేర్పుతూ ఉండేవారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు బోధ ఏ రీతిగా ఉన్నిందంటే మరి అధికారముతో కూడినదిగా ఉండేది. అందుకనే అందరూ ఆ యొక్క అధికారముతో కూడిన మాటలకు ఆశ్చర్యపడేవారని మనము చూస్తూ ఉంటున్నాం.
మరి యేసుక్రీస్తు ప్రభు అధికారముతో వాక్యాన్ని చెప్పుచుండగా మనము గమనించినట్లయితే ఆ సమాజ మందిరములో, సమాజ మందిరము అనగా అందరూ కూడుకొని దేవుణ్ణి ఆరాధించే స్థలము. ఆ కాలంలో సమాజ మందిరములు అని పిలిచేవారు. ఆ సమాజ మందిరములో ఆయన వాక్యమును బోధించుచుండగా ఆ మందిరములో అపవిత్రమైన దయ్యము ఆత్మ పట్టిన వాడు ఒకడు ఉండెను. గమనించండి, అక్కడ అపవిత్ర ఆత్మ పట్టినవాడు ఒకడు ఉండి వాడేం చేస్తున్నాడంటే కేకలు వేస్తూ ఉంటున్నాడు. ఏమని కేకలు వేస్తుంటున్నాడు? ఆయన నజరేయుడైన యేసు, మాతో నీకేమి, మమ్మును నశింపజేయ వచ్చితివా? నీవెవడో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గలుగా కేకలు వేసెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువుని ఎవరు గుర్తెరిగారు? మనము గమనించినట్టయితే లేఖనాలు ఏం చెప్తాయంటే పాత నిబంధన గ్రంథంలో కన్యక గర్భవతి అయి కుమారుడు పుడతాడు, లోకరక్షకుడు ఆయన అని చెప్తూ ఉండంగా ఆ మాటలు చదువుతున్నా కూడా అనేకులు ఆయనను గ్రహించలేకపోయిరి, ఆయన ఎవరో తెలుసుకోలేకపోయిరి. కానీ ఇక్కడ ఈ దయ్యపు ఆత్మ పట్టినవాడు యేసుని కనుగొన్నాడు. అందుకే వాడంటాడు, నాతో నీకేమీ పని, నీవు మమ్మను నశింపజేయడానికి వచ్చావా అని గుర్తిరిగి ఆ యొక్క దయ్యపు ఆత్మ కలిగిన వాడు కేకలు వేస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువును దయ్యాలు గుర్తుపడుతున్నాయి కానీ మనము గుర్తుపట్టలేకపోతుంటున్నాం. అలనాడు సమాజ మందిరంలో ఉన్న వ్యక్తులు ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారే కానీ ఎనే లోకరక్షకుడే చాలామంది గ్రహించలేకపోయినట్టుగా ఈరోజు మనము కూడా ఆయన వాక్యాన్ని బోధలను వింటూ ఉన్నాము కానీ ఇంకా ఆయనను నమ్మలేక ఉన్నామేమో. గమనించండి, ఆ అపవిత్రాత్మ పట్టిన వాణిని యేసుక్రీస్తు ప్రభు చూసి ఏమన్నాడు? ఊరుకుండుము, ఇతనిని వదిలిపొమ్మని వానిని గద్దింపగా దయ్యము వాని మధ్య వానిని పడద్రోసి వానికి ఏ హాని చేయక వదిలిపోయెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటలో శక్తి ఉంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృజించాడు. వాటినన్నిటినీ కూడా ఆయన నోటి మాటతో సృష్టించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో అద్భుతాలు జరుగుతాయి. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభు మాటలాడినప్పుడు ఆ అపవిత్ర దయ్యము పట్టిన ఆ వ్యక్తిని ఆ అపవిత్రాత్మ వదిలి వెళ్ళిపోయింది. ఏ హాని చేయకుండా వానిని వెళ్ళిపోయింది. యూజువల్గా అంటే అపవిత్రాత్మ పట్టిన వారిని ఆ యొక్క ఆత్మ ఎన్నో రకాలుగా, దురాత్మ ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి వెళ్తుంది. కానీ ఇక్కడ మనము గమనించినట్టయితే అపవిత్రాత్మ పట్టిన వానిని ఆ యొక్క దయ్యం ఏమి చేయకుండా వదిలి వెళ్ళిపోయింది. అనగా దేవుని మాటలో శక్తి ఉంది కాబట్టి దేవుని మాటకు దురాత్మ లోబడి వెళ్ళిపోయింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ నా జీవితంలో కూడా దేవుడు అనేకమైన కార్యాలను ఆయన చేయబోవడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మనము కూడా తెలియకనే ఎన్నో రకాలైన అపవిత్రతలోనూ మనం ఉంటున్నాం, అబద్ధంలో మనం ఉంటున్నాం, మోసంలో మనం ఉంటున్నాం, చెడు మనలో ఉంది, మనలో మంచి ఏది కూడా లేదు. ఇవన్నీ కలిగి ఉన్న మనలకు ఆయన యొక్క మాట మాత్రమే చాలు, మన జీవితాలు మారిపోతాయి. కాబట్టి ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయన మాటను వింటారో, ఎవరైతే ఆయన మాటను అంగీకరిస్తారో వారికి నిత్య జీవం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభు అధికారానికి మనం ఒప్పుకొనినప్పుడు, అధికారము కలిగిన ఆయన మాట్లాడినప్పుడు మన జీవితాలలో కార్యాలు జరుగుతాయి. కాబట్టి మనము 31, 32 వచనాల్లో మనం చూస్తే అధికారముతో బోధించాడు. ఆయన శక్తివంతమైన మాట ద్వారా అపవిత్రాత్మ వెళ్ళిపోయింది. అక్కడున్న వారందరూ కూడా ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం శారీరకమైన మానసికమైన ఇబ్బందులతో మనం ఉన్నామా? దేవుడు నేను అడిగినప్పుడు ఆయన మన ప్రతి ఒక్క పరిస్థితిని బాగు చేయగలిగిన దేవుడు. మనము భయముతోనూ మరి దిగులుతోనూ మరి బాధతోనూ కృంగిపోయిన వారిగా ఉండకుండా అద్భుతాలను చేసే దేవుని మనము కలిగి ఉంటున్నాం. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా అనే పాటను పాడతాము కదా. నీ మాట చాలు ప్రభువా, నా జీవితానికి, మన జీవితము మారిపోతుంది ప్రభువా అనే విశ్వాసము కలిగిన బిడ్డలుగా ఆయన వైపు మనము చూసేవారిగా ఉందాం. భయముతో కాక ధైర్యము కలిగిన వారిగా దేవుడు ఉన్నాడనియు ఆయన కార్యములు చేయగలిగిన వాడని విశ్వసించినప్పుడు దేవుడు మన జీవితాలలో కార్యాలను చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా మనము గమనించినట్టయితే అక్కడ అందరూ ఆయనను చూసి ఈయన అధికారముతోను బలముతోను అపవిత్రాత్మలను ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవచ్చున్నవని ఒకనితోనొకడు చెప్పుకొనిరి. అంతటా ఆయన గూర్చిన సమాచారం ఆ ప్రాంతమంతటా వ్యాపించింది. దేవుడు చేసిన కార్యము ఆ ప్రాంతమంతా వ్యాపించింది. ఆయన లేచి మరి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనేక మంది వ్యక్తులు ఆయనను గురించి తెలుసుకునే అవకాశం అక్కడ తండ్రి అయిన దేవుడు కల్పించాడు. యేసుక్రీస్తు ప్రభు అధికారము కలిగిన వ్యక్తి. ఆయన అంటాడు, పరమందును భూమి మీదను నాకు సర్వాధికారము కలిగి ఉంది అని ఆయన చెప్పాడు కదా. మరి అధికారము కలిగిన దేవుని బిడ్డలుగా మనము కూడా దేనికి భయపడకుండా ఆయన అధికారం కింద మనం ఉన్నప్పుడు ఆయన మన జీవితాలను కడతాడు, మన జీవితాలను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కాబట్టి ఉదయకాలమున ఎటువంటి అపవిత్రత నీలో ఉన్నా, ఎటువంటి చెడు నీలో ఉన్నా, ఎటువంటి పాపము నీలో ఉన్నా యేసుక్రీస్తు ప్రభు వాటిని పారద్రోలడానికి సిద్ధంగా ఉంటాడు. ఒక్క మాట మాత్రమే చాలు. హల్లెలూయా. నీ నా జీవితాలను మార్చివేయగలిగిన దేవుడు, ఆయన అధికారము కలిగిన వాడు. ఈరోజు అధికారముతో నిన్ను నన్ను ఆయన గద్దించి మనలో ఉన్న మన కుటుంబాలను బాధ పెడుతున్న, ఇబ్బంది పెడుతున్న ప్రతి అపవిత్రతను, ప్రతి దురాత్మను ఆయన పారద్రోలగలిగిన శక్తిమంతుడై ఉంటున్నాడు. కాబట్టి అట్టి దేవుని మనము కలిగి ఉన్నామని జ్ఞాపకం చేసుకున్నాం. అధికారము కలిగిన దేవుడు, అధికారము కలిగిన దేవుడు. నువ్వు అనుకున్నావు నీ దేవునికి అధికారము లేదు, బలము లేదు అని. మన దేవుడు అధికారము కలిగిన దేవుడు, బలము కలిగిన దేవుడు, శక్తివంతమైన దేవుడు అని ఒక్కసారి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి నీలో ఉన్న రోగము, నీలో ఉన్న బలహీనతలు, నీలో ఉన్న వ్యాధులు, సమస్యలు నిన్నేమీ చేయలేవు. ఆయన నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్నప్పుడు నీకు జయమునిచ్చే దేవుడిగా ఆయన ఉంటాడు. నీలో ప్రతిదానిని ఆయన సరిచేసే దేవుడిగా ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాలమున ఆయన వైపు చూద్దామా? ఒక్కసారి ఆయన వైపు చూద్దామా? అధికారముతో దురాత్మను పారద్రోలిన యేసయ్య, నా కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తోలివేయి ప్రభువా. ప్రతి బంధకం, ప్రతి చెడును తీసివేయి ప్రభువా. నా కుటుంబంలో నా భర్తను, నా పిల్లలను సమాధానము లేక పీడిస్తున్న దురాత్మను వెళ్ళగొట్టండి ప్రభువా. గర్భము లేక నా యొక్క కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్న దురాత్మను పారద్రోలు దేవా. అప్పులు తెచ్చిన దురాత్మను పారద్రోలు యేసయ్యా. బలహీనతలు తెచ్చిన దురాత్మలను పారద్రోలు యేసయ్యా అని మనము దేవుని అడిగేవారిగా ఉందాం. కాబట్టి ఉదయకాలమున అధికారము కలిగిన యేసయ్య వైపు మనము చూస్తాం. ఆయన మన జీవితాలను బాగు చేసే దేవుడు అంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రతి ఒక్కరు ఏకీభవిద్దామా? పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను నాయనా. అధికారము కలిగిన దేవుడవు నాయనా, నువ్వు అద్భుతములు చేయగలిగిన దేవుడవు, దురాత్మలను పారద్రోలగలిగిన దేవుడు నైనా. దురాత్మలు నిన్ను కనుగొంటున్నాయి నైనా, అవి భయపడుతున్నాయి నైనా. ఇదిగో మానవులైన మేము తండ్రి, మేము భయము లేని వారిగా తండ్రి నైనా మా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నాం నైనా. నీ అధికారమును మేము ఒప్పుకోలేకపోతూ ఉంటున్నాం. ఈరోజు ప్రభువా, ఇదిగో నాయనా, నువ్వు అద్భుతకరుడవని, ఆశ్చర్యకరుడవని, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడవని నమ్మి నీ వైపు చూస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్క దురాత్మను, అపవిత్రతను యేసు నామములో ప్రభువా వాటిని మేము అనుమతించము. అవి మా జీవితాలలో ఉండడానికి మేము ఒప్పుకొనము ప్రభువా. మీరుండి కార్యమును చేయమని అడుగుతూ ఉంటున్నాం. నీకే స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఓ దేవా, నీకు వందనాలు ప్రభువా. నువ్వు కార్యమును జరిగించమని, అద్భుతాలు చేయమని వేడుకుంటూ ఉంటున్నాము తండ్రి. ఆమేన్.